మీకన్నా ముందున్నటువంటి భక్తుల యొక్క ఓర్పును చూడండి. వారు ఎంత ఓర్పుగా ఉన్నారో, వారు ఎంత సహనంగా ఉన్నారో దేవుని కోసం మీకు తెలుస్తుంది అని చెప్పి సహించినటువంటి వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనము గూర్చి వింటిరి, ఇందాకే మనం చెప్పుకున్నాం. అయితే ఆయన ఎంత జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. నిజంగా ప్రభునందు ప్రియమైన దేవులారా, ఓర్చు ఓర్పునకు సహనానికి మనం ఒక మాదిరిగా మారినప్పుడు అప్పుడు గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా ఈ భూమి మీద ఆగుతాయి. అందుకే జీవము కలిగిన దేవుని యొక్క సన్నిధిలో ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు ఒక మాదిరిగా ఉంచినప్పుడు, అబ్రహాం గారు ఓర్చుకున్నప్పుడు ఆయన్ని వాగ్దాన ఫలమును పొందినంతగా దేవుడు ఆశీర్వదించాడు. తర్వాత యోబు గారు సహించినప్పుడు, భరించినప్పుడు రెండంతల ఆశీర్వాదానికి వారసు.